June twelfth to fourteenth మన విజయవాడ ఎస్ఎస్ కన్వెన్షన్ సెంటర్లో Green Energy India Expo two thousand twenty five solar, windmills, E V, energy storage లో latest innovations, live demos, business opportunities. Clean world పట్ల ప్యాషన్ ఉన్న వాళ్ళందరూ green energy India expo dot B I Z లో రిజిస్టర్ చేసుకోండి.
నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు మీరు మిస్ కాకుండా ఉండాలంటే, అవన్నీ డైరెక్ట్గా మీ ఫోన్కే రావాలంటే కింద కనిపిస్తున్నటువంటి నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాం. ఈ మంటలు ఇప్పట్లో చల్లారేలాగా లేవు. ఈ రావణ కాష్టం ఇప్పట్లో పూర్తిగా సమసిపోయేలాగా లేదు అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అందరూ అనుకుంటున్నటువంటి తరుణంలో, ఒరే పిచ్చోళ్ళారా, మీరు ట్రాప్లో పడుతున్నారు. ఆ మంటలు చల్లారకూడదు. అసలు ఆ మంటలు చల్లారేటటువంటి పరిస్థితి వచ్చినా సరే పెట్రోల్ పోసి, కిరోసిన్ పోసి బాగా ఊది మరి ఆ నిప్పుని రాజేసి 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 మహాజ్వాలగా చేసి మొత్తాన్ని తగలెట్టేయాలనేటటువంటి ఆలోచనలో వాళ్ళు ఉన్నారా బాబు, తెలుసుకోండి మీరు అని చెప్పేటటువంటి ప్రయత్నం మాత్రమే ఈ వీడియో అన్నమాట. సో నేను ఒక్కొక్క పాయింట్ చెప్తాను. ఈ మంటలు ఎందుకు చల్లారకూడదని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారో, దానివల్ల వీళ్ళకేం నష్టం జరుగుతుందని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారో, తెలియకుండా వాళ్ళు కూడా ఏ ట్రాప్లో పడుతున్నారో మొత్తం వివరంగా చెప్పే ప్రయత్నం అయితే ఈ వీడియోలో చేస్తాను. ఎక్కడా స్కిప్ చేయొద్దు, మొత్తం చూడండి. మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం అసలు మర్చిపోకండి. సో మనకి వార్తాపత్రికల్లో గత కొన్ని రోజులుగా నిత్యకృత్యంగా కనపడుతున్నటువంటి అంశాలు ఇవే. సాక్షి డిబేటు, అందుట్లో జరిగినటువంటి గొడవ, ఈ కృష్ణరాజు పరారి. చూడండి, ముమ్మరంగా గాలింపు అంట. మనకు అర్థం కావాల్సింది ఏంటంటే, ఈ ముమ్మరంగా గాలింపు అనేటటువంటి దాని వెనకే చాలా పెద్ద డొల్లతనం కనిపిస్తోందో అనిపిస్తోంది. ఎందుకంటే ఇతనేమి రెగ్యులర్ క్రిమినల్ కాదు, దొంగ కాదు, డెకాయిట్ కాదు, మరోటి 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 కాదు. కాకపోతే టీవీల్లోకి వచ్చి, యూట్యూబ్ వీడియోలోకి వచ్చి నోటి విరోచనాలు చేసుకునే టైప్ తప్ప మరొక క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ అయితే లేదు, అంతవరకు అయితే వాస్తవం. కానీ ఇతను తప్పించుకొని పారిపోయినా సరే, అజ్ఞాతంలో ఉండి రోజుకో వీడియో విడుదల చేస్తున్నా సరే, ఇంకా ముమ్మరగాలింపే తప్ప ఇతను మాత్రం దొరకట్లే కృష్ణరాజు. ఎందుకై ఉంటుందని చెప్పేసి ఎప్పుడన్నా ఆలోచించారా? దీని వెనకే అసలు కాన్స్పిరసీ థియరీ ఉంది. ఇతనికి తప్పించుకొని పారిపోయినా సరే, ఆ తెలివితేటలు ఉన్నా సరే, ఇంతకన్నా తెలివితేటలు పట్టుకొని లోపల తొయ్యగలిగేటటువంటి శక్తి సామర్థ్యాలు తెలివితేటలు ఆంధ్రప్రదేశ్ పోలీసులకు ఉన్నాయి. అయినా వాళ్ళ వల్ల కావట్లేదంటే పెద్ద పెద్ద హస్తాలు, పెద్ద పెద్ద తలకాయలు ఇతని వెనక ఉన్నాయి, కాచి కాపాడుతున్నాయి అనేది చాలా క్లియర్గా అర్థమైపోతుంది కదా. Point number one. ఎందుకు ఇతన్ని కాపాడుతున్నారయ్యా అంటే, ఇతను అజ్ఞాతంలో ఉన్నంతకాలం, అలా వీడియోల రూపంలో రిలీజ్ చేస్తున్నంతకాలం, ఇతను అరెస్టు కానంతకాలం ఈ మంట చల్లారదు.
ఈ ఉద్యమం అలాగే కొనసాగుతుంది, ఈ నిప్పు అలాగే నివురుగప్పు ఉంటుంది. ఈ ఆందోళనలు, ఈ కార్యక్రమాలు ఇవన్నీ అలా జరుగుతూనే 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 ఉంటాయి. ఎంతగా జరుగుతాయంటే ఇక మనకి ఇదే వార్తలు అయిపోతాయి, ఇదే అంశాలు అయిపోతాయి. ఇతను అజ్ఞాతంలో ఉండి ముందస్తు బెయిల్ కోసం, అక్కడేమో జైలుకు కొమ్మినేని బెయిల్ కోసం కృష్ణరాజు, ఇవన్నీ రెగ్యులర్గా జరిగిపోతూనే ఉంటాయి. గుంటూరు జైలుకి కొమ్మినేని తరలించారు కాబట్టి ఇంకా సజీవంగానే ఆ అంశం ఉంటుంది, బెయిల్ వచ్చేంత వరకు, బెయిల్ డినై అయ్యేంత వరకు, లేదంటే బెయిల్ మీద వాయిదాలు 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 పడేంత వరకు, కొన్నాళ్ళ పాటు జైల్లో ఉండేంత వరకు దీన్ని ఇలాగే సజీవంగా ఉంచుతారు. వాళ్ళ ప్లాన్ కూడా అదే. ఇక ముందస్తు బెయిల్ కోసం కృష్ణరాజు ఒక పక్క ప్రయత్నాలు, అది వస్తో రాదా సంగతి కాసేపు పక్కన పెడదాం. అంటే ఈ అంశాలే మన మధ్య చర్చకు రావాలనేటటువంటి ఒక వ్యూహం సక్సెస్ఫుల్గా సాగుతోంది. సాగేటటువంటి క్రమంలోనే ఆ నిప్పుని కాస్త జ్వాలగా మార్చేటటువంటి కార్యక్రమాలు కూడా ఓ పక్క జరుగుతున్నాయి. ఇదిగో ఇదే కొమ్మినేని అరెస్ట్ అయ్యాడు, కృష్ణరాజు ఎక్కడా, అతను అరెస్ట్ ఎందుకు లేదు, అతను కూడా పట్టుకోవాలి అని ఒక పక్క, సాక్షి యాజమాన్యం జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి సతీమణి ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలని చెప్పేసి మరో పక్క. ఈ రెండు అంశాలు కలగలిపి ఉద్యమం రూపం దాల్చినటువంటి నేపథ్యంలో ఇలాంటి పరిస్థితులు, సంఘటనలు మనకిప్పుడు ఎదురు అవుతున్నాయి. సో పొదిల్లో జగన్మోహన్ రెడ్డి ఆయన ఒక కార్యక్రమం కోసం వస్తుంటే అమరావతి రైతులు కానివ్వండి, అమరావతి మహిళలు కానివ్వండి, అమరావతి ఉద్యమకారులు కానివ్వండి, ఈ వ్యాఖ్యల పట్ల కలత చెందినటువంటి వాళ్ళు కానివ్వండి, పెద్ద ఎత్తున నిరసన తెలిపేందుకు వచ్చారు. వచ్చినటువంటి క్రమంలో పిల్ల జల్ల మహిళ అనేటటువంటి తేడా లేకుండా పెద్ద ఎత్తున రాళ్లదాడి, అదిగో గాయాలు, పోలీసులను కూడా చూడకుండా తలకాయల పగలగొట్టినటువంటి వైనం, ఆ ప్రాంతాన్ని రణరంగంగా మార్చేసినటువంటి తీరు, ఇవన్నీ చూస్తుంటే మీకేమనిపిస్తోంది? ఆఫ్టర్ ఆల్ ముందుకొచ్చి ఒక్క క్షమాపణ చెబితే పోయేదానికి, ఎస్ తప్పు జరిగింది, ఏదో అతను వాగాడు, మా ఛానల్లో జరిగింది కాబట్టి మేము చింతిస్తున్నాం, బాధపడుతున్నాం, ఎవరి మనసులైనా గాయపడి ఉంటే క్షమించండి, వదిలేయండి అని చెప్పేసి ఒక్క ముక్క చెప్పటానికి ఇగో అడ్డం వచ్చి దాన్ని పెంచి పెద్ద చేస్తూ పెద్ద చేస్తూ దాన్ని ఆ యొక్క మంటల్లో చలి కాల్చుకోవాలనేటటువంటి ఉద్దేశంతో ఈ రకంగా రావణ కష్టానికి పాల్పడితే వీటిని కూడా సమర్థించుకుంటూ ఉన్నటువంటి వైనం చూస్తుంటే మీకేమర్థమవుతుంది? వాళ్ళు ఒక ట్రాప్ వేశారు, ఆ ట్రాప్లోకి మిమ్మల్ని నెడుతున్నారు, దాని ద్వారా మీరు ఆ ట్రాప్ చుట్టూనే అక్కడక్కడే అక్కడక్కడ అక్కడక్కడే తిరుగుతూ ఉంటే వాళ్ళు మాత్రం ఈ జ్వాలల్లో చలిగాచుకుంటూ వేరే అంశాలేవి చర్చకు రాకుండా ఇక్కడెక్కడే ఎక్కడెక్కడే ఉండిపోయేలాగా సక్సెస్ఫుల్గా చేస్తున్నటువంటి ప్రయత్నం అవుతుంది. చెప్పాను కదా, యాక్షన్ ఇదైతే రియాక్షన్ అది.
జగన్మోహన్ రెడ్డి ఏ సమస్య లేనట్టుగా ఒక కొత్త సమస్యను సృష్టించుకొని పొగాకు రైతులకు ఏదో అన్యాయం జరిగిపోయింది, దారుణం జరిగిపోయింది అనేటటువంటి రీతిలో వచ్చాడు, పొదిలొచ్చాడు ప్రకాశం జిల్లా. వచ్చేటటువంటి క్రమంలోనే అన్నీ పక్కాగా ప్లాన్ చేసుకున్నట్టుగా అర్థమైపోతుంది. జన సమీకరణ. ఆ రోజు గుంటూరు మిర్చియార్డుకి వెళ్ళినప్పుడు ఏ రకంగా జనం తొక్కేసలాట జరిగిందో, ఏ రకంగా గొడవ జరిగిందో, మిర్చి బయళ్ళు ఏ రకంగా బస్తాలన్నీ మాయమైపోయాయో, అక్కడ ఏ విధంగా రణరంగం లాంటి వాతావరణం ఉంది, సేమ్ ఇక్కడ కూడా అంతే. ఆ రోజు అనంతపురం జిల్లా వెళ్ళినా, ఆ తర్వాత గుంటూరు జిల్లా వెళ్ళినా, మరో చాటికి మరో చాటికి ఎక్కడికి వెళ్ళినా సరే, నిన్నగాక మన తెనాలి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సరే కొన్ని వందల వేల మంది జన సమీకరణతోటి ఏదో ఒక ప్రాంతం మీదకి యుద్ధానికి పెడుతున్నట్లుగా ఆ రకమైనటువంటి మంది మార్బలంతో ఆ టైప్లో పెడతాడు. వెళ్ళి ఆయన శైలిలో ఆయన ప్రసంగిస్తూ ఉంటాడు. తమ శ్రేణులు మాత్రం ఇదిగో ఇలాంటి కార్యక్రమాలు చేస్తుంటాయి. ఇదిగో ఈ తలలు పగలడానికి, ఈ రక్తాలు రావడానికి వెనక కారణం ఇదిగో ఇక్కడ ఉన్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా అని చెప్పేసి ఒక వాదన అయితే వస్తుంది. చెవిరెడ్డి మనుషులు ఇదంతా చేశారు, పెద్ద ఎత్తున తన మనుషుల్ని చిత్తూరు జిల్లా నుంచి తీసుకొచ్చాడు, డంప్ చేశాడు ఇక్కడ. ఎందుకంటే మొన్న ఒంగోలు ఎంపీగా పోటీ చేశాడు కదా, ఇంకా ఆ బాధ్యతల్లోనే ఉన్నాడు అనుకుంటా అక్కడ నియోజకవర్గ బాధ్యతల్లోనే. ఈ చెవిరెడ్డి ఆల్రెడీ కేసులు ఇరుక్కుపోయి ఉన్నాడు. లిక్కర్ స్కామ్లో కూడా అతని పాత్ర ప్రమేయం ఉందంటున్నారు. ఇంకా మిగతా అంశాలు తుడా కానీ మిగతా కేసుల్లో కానీ పెద్ద ఎత్తున ఉన్నాడు. ఆ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి దగ్గర మార్కులు కొట్టేయడానికి మరొకటి మరొకటి మొత్తానికి జన సమీకరణ అద్భుతంగా చేశామని చూపించడానికి ఇదిగో మంది మార్బలంతో వచ్చారు. వచ్చి పాపం నిరసన, మీరు క్షమాపణ చెప్పండి, సాక్షి టీవీ తరపున యాజమాన్యం తరపున మీరు క్షమాపణ చెప్పండి అని చెప్పేసి నిరసన తెలిపే హక్కు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎలా ఉందో మిగతా వాళ్ళకి కూడా అలాగే ఉంటుంది. కాబట్టి మహిళలు నల్ల బెలూన్లతోటి, బ్యాడ్జులతోటి, ప్లకార్డులతోటి వీళ్ళంతా ఇలా నిరసన తెలిపేందుకు వచ్చారు. శాంతియుతంగా సాగుతున్నటువంటి ఈ నిరసన కార్యక్రమంలో ఒక్కసారిగా రాళ్ళొచ్చి పడ్డాయి, చెప్పులొచ్చి పడ్డాయి, దాడులు చేశారు. ఇంతకుముందు చూపించినట్లుగా ఇదిగో ఎస్పీ, డిఎస్పీ స్థాయి వ్యక్తులను కూడా తరిమేసే ప్రయత్నం, కొట్టేసే ప్రయత్నం. మహిళలు అయితే చప్పక్కర్లా, తలకాయల పగలు కొట్టారు, రక్తాలు గారుతున్నాయి. పోలీసు అధికారులు తలకాయలు పగిలాయి, రక్తాలు గారే. ఈ రకంగా దాడి. అరే పొగాకు రైతుల సమస్యను తీరుస్తాను, పొగాకుకు సంబంధించిన అంశాలు మాట్లాడతాను, రైతులకు సంబంధించిన అంశాలు మాట్లాడతాను, గిట్టుబాటు ధర కోసం మాట్లాడతాను, మద్దతు ధర కోసం ప్రయత్నిస్తానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆయన పరివారం ఈ దాడులు ఎందుకు చేయాల్సి వచ్చింది? ఈ రకంగా తలకాయలు ఎందుకు పగలగొట్టాల్సి వచ్చింది? ఈ రకంగా రక్తపాతం ఎందుకు సృష్టించాల్సి వచ్చింది? ఈ రకంగా రక్తాన్ని ఎందుకు కళ్ళజోడాల్సి వచ్చింది? కారణం చాలా చాలా సింపుల్. దీని ద్వారా నిరసన కార్యక్రమాలను కానీ మిగతా వాటిని కానీ అణిచివేయటం ద్వారా ఇదిగో ఈ అంశాన్ని వెలుగులోకి రాకుండా కప్పిపెట్టేటటువంటి ప్రయత్నం.
ఇలాంటి పాజిటివ్ అంశాలను, కూటమికి పాజిటివ్గా ఉన్నటువంటి అంశాలను పూర్తిగా తొక్కిపెట్టేసేటువంటి ప్రయత్నం, వీటి మీద చర్చ జరగకుండా చేసేటటువంటి ప్రయత్నం కాదంటారా? ఈరోజే అనౌన్స్మెంట్, సూపర్ సిక్స్లో కీలకమైన హామీ తల్లికి వందనం. దాదాపుగా పెద్ద మొత్తంలో ఎనిమిది వేల కోట్ల పైచిలుకు డబ్బులు రేపటి నుంచి తల్లుల ఖాతాలో పడబోతున్నాయి. రేపే ముహూర్తం. అరవై ఏడు పాయింట్ రెండు ఏడు లక్షల మంది తల్లుల ఖాతాలో మొత్తం దాదాపుగా సుమారు డెబ్బై తొమ్మిది లక్షల మంది అంటే ఇంటర్ వరకు చదువుకునేటటువంటి పిల్లలు ఉంటే తల్లుల సంఖ్య తీ ఆధారంగా తీసుకొని ఈ యొక్క తల్లుల ఖాతాలో జమ చేసేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. మొత్తంగా అరవై ఏడు పాయింట్ రెండు ఏడు లక్షల మంది తల్లుల ఖాతాల్లో ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు రేపు జమ చేయబోతున్నారు. కనీ విని ఎరుగునటువంటి పెద్ద మొత్తంలో డబ్బులు తల్లుల ఖాతాలో పడబోతున్నాయి. నిన్న మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అని చెప్పేసి ఈ తల్లికి వందనం ఎప్పుడు ఇస్తారు, మీరు ఇలా హామీ ఇచ్చారు కదా, ఎక్కడది, ఎవరికి డబ్బులు పడ్డాయి, ఏమైందని చెప్పేసి నిన్న మొన్నటి వరకు ట్రోల్ చేశారు కదా. రేపటి నుంచి ఆ ట్రోల్ చేసేటటువంటి అవకాశం వాళ్ళకి పోబోతోంది. అద్భుతమైనటువంటి ఒక పథకానికి సంబంధించి సరే దీని లోతుపాతులోకి నేను వెళ్ళదలుచుకోవాలి. మళ్ళీ ఇంత డబ్బుని ఈ రకంగా అమ్మఒడుల పేరుతో, తల్లికి వందనం పేరుతో ఇవ్వచ్చా? ఇది ఉచిత పలక పథకాలు కాదా, అనుచిత పథకాలు కదా, వీటి వల్ల ఖజానాకు నష్టం కదా, వీటి వల్ల ఎవరికి లాభం, దాని బదులుగా ఈ డబ్బులు తీసుకెళ్ళి బాగు చేయించుకోవచ్చు కదా, ప్రశాంతంగా బడులు బాగు చేయించవచ్చు కదా, విద్యార్థులకు ఇంకా మెరుగైన సౌకర్యాలు కల్పించవచ్చు కదా, ఇంగ్లీష్ మీడియం పెట్టవచ్చు కదా, ఇంకా రకరకాల అంశాలు అయితే ఉన్నాయి. సార్ అది వేరే చర్చ. కానీ వాళ్ళు ఎన్నికల్లో ఇచ్చినటువంటి ఒక ప్రధానమైన హామీని నిలబెట్టుకునేటువంటి కార్యక్రమానికి రేపు శ్రీకారం చుడుతుంటే, రేపు ఈ డబ్బులు దాదాపు ఎనిమిది వేల కోట్ల పైచిలుకు డబ్బులు అరవై ఏడు లక్షల మంది తల్లుల ఖాతాలో పడబోతుంటే, రేపు మొట్టమొదటిసారిగా ఈ కార్యక్రమం అమలు కాబోతుంటే దీని గురించి చర్చ జరగకపోగా ఇంకా జగన్మోహన్ రెడ్డి పొదులొచ్చాడు, అక్కడ గొడవ జరిగింది, కృష్ణరాజు తప్పించుకు పారిపోయాడు, అతను ఇంకా దొరకలేదు, కొమ్మినేని శ్రీనివాసరావును అరెస్ట్ చేశారు, జైల్లో పెట్టారు, పొన్నవోలు సుధాకర్ రెడ్డి అతని కోసం వాదించాడు, వాదిస్తూ కూడా ఇంకా రకరకాల మాటలు మాట్లాడారు. అసలు మనం చూసిన వీడియో కన్నా ముందైతే జడ్జిలనే తిట్టేశారు, అది బయటికి రాలేదు. వీటి చుట్టూనే వీటి చుట్టూనే వీటి చుట్టూనే వీటి చుట్టూనే తిరుగుతున్నాం. వాళ్ళు క్షమాపణ చెప్పరు, వీళ్ళు ఉద్యమాన్ని ఆపరు. ఇలాంటి విషయాలు వెలుగులోకి రాకుండా అలాగే చర్చ జరగకుండా లోపలికి వెళ్ళిపోతాయి. ఇది కదా ట్రాప్ అంటే, ఇది కదా వాళ్ళ క్లియర్ మోటివ్ అంటే. ఎస్, అదే జరుగుతోంది. క్షమాపణ చెప్పేవాళ్ళు అయితే అసలు ఇలాంటి ట్వీట్లు ఎందుకు వేస్తారు? మీరు చూస్తున్నారు కదా ఏంటిది, నిన్న జగన్మోహన్ రెడ్డి రెచ్చగొట్టే విధంగా చంద్రబాబు నాయుడు అప్పుడెప్పుడో ఒక కామెంట్ చేశాడని చెప్పేసి తీసుకొచ్చారు. తీరా చూస్తే ఆ కామెంట్ ఏంటి? కోడలు మగపిల్లానికి అంటానంటే అత్త వద్దంటుందా అని ఒక సామెతను కోట్ చేశాడు. ఇందుట్లో భూతేమన్నా ఉందా? మహిళల్ని సెక్సువల్గా అవమానపరిచేటటువంటి భూతేమన్నా ఉందా? అరే తరతరాలుగా కొన్ని తరాల నుంచి మన తాతల ముత్తాతల కాలం నుంచి వాడుకలో ఉన్నటువంటి పడికట్టు పదాలు, సామెతలు, జాతీయాలు ఇలాంటి వాటిని ఆయన అలాంటి దాన్ని ఒక ఉపయోగించాడు. ఇదేం పెద్ద వింత విశేషం కాదు కదా. కోడలు మగపిల్లని కంటానంటే అత్త వద్దంటుందా అనేటటువంటి మాటని ఆ సందర్భం కేంద్రం నిధులు ఇస్తానంటే నేను తీసుకోకుండా ఉంటానా, వాళ్ళు డబ్బులు ఇస్తానంటే నేను కాదంటానా, వాళ్ళు ప్రత్యేక హోదా ఇస్తానంటే నేను కాదంటానా, నేనేం తీసుకోనా, అంత వెర్రివాడినా అనే కాంటెక్స్ను ఉద్దేశిస్తూ ఒక చిన్న సామెత చెప్పాడు. దాన్ని పట్టుకొని చూసారా జెండర్ డిస్క్రిమినేషన్ అద్ది ఇద్ది అద్ది ఇద్ది అంటూ కూడా ఓ వీడియో. మరి అందుట్లో మహిళల్ని అవమానపరిచేలాంటి మాటలు ఏం కనపడ్డాయో నాకైతే అర్థం కాల. అంటే ఇంకా రెచ్చగొట్టే ప్రయత్నం. ఇక ఇంకోటి, లోకేష్ అతను కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు విదేశాల్లో స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదువుకున్నాడు కాబట్టి కాలేజ్ డేస్లో ఫ్రెండ్స్తో ఉన్నటువంటి ఫోటోలు ఏవైతే ఉన్నాయో తీసుకొచ్చి చూసారా లోకేష్ ఇలాంటి వాడు, అమ్మాయిలతో తిరుగుతాడు, స్విమ్మింగ్ పూల్లో వాళ్ళతో కలిసి ఈత కొడతాడు అంటూ కూడా అదేదో నేరం అయిపోయినట్టు. అమ్మాయిలతో కలిసి పార్టీలకు వెళ్తే, అమ్మాయిలతో కలిసి స్విమ్మింగ్ పూల్లో స్విమ్మింగ్ స్విమ్మింగ్ చేస్తే, అమ్మాయిలతో కలిసి చట్టాపట్టాలు వేసుకుని తిరిగితే ఆడవాళ్ళని అవమానించినట్ట? ఇది ఎక్కడ సిద్ధాంతం? మీరు విజయవాడ పోండి, హైదరాబాద్ పోండి, ఎక్కడైనా పోండి, వయసులో ఉన్నటువంటి అమ్మాయిలు అబ్బాయిలు కలిసి చట్టాపట్టాలు వేసుకుని తిరిగే ప్రేమ జంటలు కొన్ని కోకొల్లలుగా కనిపిస్తాయి. పోనీ కాలేజ్ ఫ్రెండ్సే అమ్మాయిలు అబ్బాయిలు బైక్ మీద తిరగటం మనకు కోకొల్లలుగా కనిపిస్తుంది. పబ్బులకు పోండి, అమ్మాయిలు అబ్బాయిలు కలిసి, సరే ఈ మధ్యకాలంలో అమ్మాయిలు కూడా తాగటం మొదలెట్టారు, అది వేరే విషయం, వాళ్ళు డ్రింక్ తీసు తీసుకుంటారో లేదని కాసేపు పక్కన పెడదాం. పబ్బుల్లో కలిసి నాట్యం చేయటం, డాన్సులు చేయటం, ఆనందంగా చిల్ అవ్వటం, ఇవన్నీ చాలా రెగ్యులర్ కదా. మరి అంతకుమించి హైదరాబాదులో జరిగినటువంటి, మహానగరాల్లో జరిగినటువంటి, చెన్నై బెంగళూరు లాంటి మహానగరాలు జరిగినటువంటి ఈ సమాజంలో లేనటువంటి కొత్త పోకడ ఇందుట్లో ఏం కనిపించింది? ఏమన్నా కనిపించిందా? ఫ్రెండ్స్తో స్విమ్మింగ్ పూల్లో స్విమ్మింగ్ చేశాడండి, అందుట్లో అమ్మాయిలు కూడా ఉన్నారు ఒకళ్ళిద్దరు. అది నేరమా, పాపమా, రాజ్యాంగ విరుద్ధమా? అలా కలిసి స్విమ్మింగ్ చేయడం అనేది చట్ట ప్రకారం తప్ప, మహిళల మనోభావాలు కించపరిచినట్ట, వాళ్ళని అగౌరవపరిచినట్ట, అవమానపరిచినట్ట తెలీదు. ఆ ఫోటో ఒకటి పట్టుకొచ్చి ఇలాంటి వాడు ఇప్పుడు నీతులు చెప్తా ఏంటది? ఏమైనా ఉందా?
ఇక బాలకృష్ణ ఎప్పుడూ ఒక ఆడియో ఫంక్షన్లో చెప్పినటువంటి మాటలు ఒక అంశాన్ని తీసుకొచ్చి ముందు వెనక కట్ చేసి ప్రసారం చేశారు. అప్పట్లోనే పెద్ద రచ్చ అయింది. మళ్ళీ సేమ్ అదే క్లిప్ ఏం తీసుకొచ్చి బాలకృష్ణ గురించి, మరి ఆ వీడియో కంటిన్యూస్గా పూర్తిగా మొదటి నుంచి లాస్ట్ వరకు వింటే ఏ కాంటెక్స్ట్లో ఏం మాట్లాడాడు, ఎవరిని ఉద్దేశించి మాట్లాడాడు అని అర్థమవుద్ది. వా వాళ్ళెవరో ముందు వెనక తోకలు కట్ చేసి ప్రసారం చేస్తే దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ట్వీట్ చేస్తాడు. అంటే ఇవన్నీ రెచ్చగొట్టడం, ఇవన్నీ రెచ్చగొట్టడం. నేను క్షమాపణ చెప్పకపోగా నేను ఇంకా ఎత్తి పొడుస్తాను, దెప్పి పొడుస్తాను, అవన్నీ చేస్తానని చెప్పేసి చెప్పే ప్రయత్నం. మీరు తలకిందులుగా తపస్సు చేసినా జగన్మోహన్ రెడ్డి నుంచి క్షమాపణ అనేది దొరకదు. ఆ దొరకనంత కాలం మేము ఉద్యమం ఇలాగే కొనసాగిస్తామని చెప్పేసి వాళ్ళు కూడా భీష్మించి కూర్చుంటారు. అలా రెండు పక్కల నుంచి యుద్ధ వాతావరణం ఉంటే ఇదిగో ఇలాంటి మంచి అంశాలు, ప్రభుత్వానికి మైలేజ్ తీసుకొచ్చేటటువంటి అద్భుతమైన అంశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మరుగున పడిపోతాయి. వీటి గురించి చర్చ ఉండదు. ఈరోజు కొమ్మినేని ఏమన్నాడు, ఈరోజు కృష్ణరాజుని ఏమన్నారు, ఈరోజు జగన్మోహన్ రెడ్డిని ఏమన్నారు, సాక్షిని ఏమన్నారు, సాక్షిలో ఎలాంటి డిబేట్లు పెట్టారు, ఇదే ఇదే గొడవ జరుగుతుంది. నిన్న ఏదో సాక్షి కార్యాలయం తగలబెట్టారని చెప్పేసి ఓ ప్రాపకాండ లేపారు. తీరా చూస్తే సాక్షి కార్యాలయం కాదురా బాబు, ఎదురుగా ఏదో ఫర్నిచర్ గోడౌన్ ఉంటే అందుట్లో పాత ఫర్నిచర్ కాలిపోయిందంట, దానికి దీనికి సంబంధం లేదని చెప్పేసి నెత్తి నోరు బాదుకుంటూ పోలీస్ అధికారి వచ్చి, డిఎస్పీ అనుకుంటా, ఆయన వచ్చి ప్రెస్ మీట్ కూడా పెట్టాడు. సో వాళ్ళ వ్యూహం మిమ్మల్ని దీని చుట్టూనే తిప్పుతూ మంచి విషయాలు, ప్రభుత్వానికి మైలేజ్ వచ్చే అంశాలని చర్చకు రానివ్వకుండా చేయటం. వాళ్ళ వ్యూహం ఈ మంటల్ని ఇలాగే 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 రాజేసి ప్రాంతాల మధ్య విభేదాలు సృష్టించేటటువంటి ప్రయత్నం చేయటం. వాళ్ళ వ్యూహం ఇలాంటి ద్వారా ఇంకా ఇంకా సమాజంలో అశాంతి కలిగేలా చేయటం. వాళ్ళ దారిలో వాళ్ళు అలా వెళుతున్నారు, వీళ్ళు కూడా ఆ ట్రాప్లో పడ్డారంటే ఇలాంటివి మిస్ అయిపోతారు. నాలుగు ఓట్లు రాల్చేటటువంటి ప్రచారం చేసుకోలేక మిస్ అయిపోతారు. కాబట్టి మీరు పట్టించుకోవాల్సింది దీని మీద. ఎలాగో మహిళలు వాళ్ళ ఉద్యమం వాళ్ళు చేస్తారు, అమరావతి జేఏసీ వాళ్ళ పని వాళ్ళు చేస్తుంది. కడుపు మండిన ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ మనసులో పెట్టుకుంటారు, వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలు వాళ్ళు చేస్తారు. చట్టం కూడా తన పని తాను చేసుకుపోతుంది. మధ్య మధ్యలో అలాంటివి కాస్త పక్కన పెట్టి వీటి మీద కూడా దృష్టి పెట్టండి. అప్పుడే మీకు మంచిది, మీ కూటమికి మంచిది, తద్వారా రాష్ట్రానికి మంచిది.